నమస్తే అండి. ఈ యొక్క సమ్మర్లో చేయవలసిన మరో ముఖ్యమైన ప్రాణాయామం ప్రాణాయామం అంటే కాకి ముద్ర ప్రాణాయామం. ఇది జలముద్రతో చేద్దాం. మీ యొక్క చిటికిన వేలిని తమ్ ఫింగర్కి టచ్ చేస్తూ ఉంచండి. చిటికిన వేలిని తమ్ ఫింగర్కి అంటే మీ యొక్క బొటన వేలుకు టచ్ చేస్తూ ఇది జలముద్ర. జలముద్ర అడాప్ట్ చేసుకుంటూ కాకి ముద్ర ప్రాణాయామం ఎలా చేయాలో చూపిస్తాను. జలముద్ర, ఈ జలముద్ర ఏంటంటే బాడీలో బాగా అంటే కూలింగ్ చేస్తుంది అనమాట. బాడీ అంతా మీ బాడీకి, ప్రాణానికి. ఈ జలముద్ర ఏంటంటే మిగతా మూడు వేలు ముందుకు తిన్నగా ఉండాలి. ఈ చిటికిన వేలుని బొట్టన వేలుతో టచ్ చేసి ఉంచాలి. ఈ జలముద్ర చేయడం వల్ల ఏంటంటే మీరు డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటారనమాట. ఎంత హీట్లో ఉన్నా సరే జలముద్ర ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు two times morning, evening before food చేయొచ్చు. బాడీ ఎంత హీట్గా ఉన్నా సరే బాడీ అంతా కూడా కూలింగ్ అవుతుంది. బాడీ, మైండ్, your మీ యొక్క ప్రాణం పూర్తిగా చల్లబరుస్తుంది అనమాట ఈ జలముద్ర. ఇది కాకిముద్ర ప్రాణాయామంతో కలిపి చేసే విధానాన్ని చూపిస్తాను. నోటి ద్వారా గాలిని తీసుకుంటూ కంప్లీట్గా మౌత్ క్లోజ్ చేసి నోస్ ముక్కు ద్వారా గాలిని బయటికి రిలీజ్ చేయాలన్నమాట. ఇది జలముద్రతోటి కాకిముద్ర ప్రాణాయామం. ఈ జలముద్ర చేయడం వల్ల ఏంటంటే స్కిన్ పొడిబారడం అనేది జరగదు. తర్వాత చర్మవ్యాధులను బాగా తగ్గిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా యవ్వనంగా ఉండేలాగా చేస్తుంది. జలముద్ర ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల స్కిన్ బాగా మెరుస్తుంది. అలాగే వృద్ధాప్యం అనేది తొందరగా రాదు. తర్వాత కళ్ళు, మీ యొక్క హైస్, గొంతు ఈ యొక్క మంట తగ్గుతుంది అనమాట. జుట్టు రాళ్ళడం అనేది తగ్గుతుంది. అలాగే పిగ్మెంటేషన్ ప్రాబ్లం, అలాగే ఎన్నో స్కిన్ డిసీజులకి జలముద్ర అనేది బాగా యూజ్ చే యూజ్ అవుతుంది అనమాట. తర్వాత ఈ జలముద్ర ఎలాగైతే పనిచేస్తుందో దీంతో పాటు అటాచ్డ్గా అంటే కాకి ముద్ర ప్రాణాయామం చేసే విధానం ఇది ఎలా చేయాలంటే కాకి ముద్ర ప్రాణాయామం మీ యొక్క మౌత్ కంప్లీట్గా జీరో షేప్లో ఉంచుతూ breathe in from the mouth అంటే నోటు ద్వారా గాలిని తీసుకుంటూ కంప్లీట్గా ఐస్ క్లోజ్ చేసి ఉంచండి. ఐస్ క్లోజ్ చేస్తూ చేస్తేనే మీకు కంప్లీట్ ఏకాగ్రత అనేది వస్తుంది. ఐస్ క్లోజ్ చేస్తూ నోటి ద్వారా గాలిని తీసుకుంటూ శ్వాసను తీసుకుంటూ ముక్కు ద్వారా రిలీజ్ చేయండి. ఇలాగ రిపీటెడ్గా మీరు ఎన్నిసార్లు చేయొచ్చు. Five to ten minutes before food అంటే ఎంటీ స్టమక్తో చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కాకి ముద్ర ప్రాణాయామం చేయడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది, నిద్ర బాగా పడుతుంది, Blood purity అవుతుంది.